చూసుకుంటే మరొకసారి మంత్రులే ఇలా చేస్తే ఎలా, మరొకసారి పునరావృతం కావద్దు, రాష్ట్ర నేతలకు కేసీ వేణుగోపాల్ హెచ్చరిక. డిసిసి అధ్యక్షుల ఎంపికపై కసరత్తు, నాయకుల నుంచి అభిప్రాయాల సేకరణ. కేసీ వేణుగోపాల్తో సీఎం, డిప్యూటీ సీఎం నేతలు. ఇక్కడ మనం మీనాక్షి నటరాజన్ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, మన సీఎం వీళ్ళంతా ఢిల్లీలో ఉన్నారు. డిసిసి పదవుల ఎన్నిక నేపథ్యంలో శుక్రవారం రోజు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే ఢిల్లీ వెళ్ళిండ్రు. నిన్న సీఎం శనివారం రోజు నిన్న ముఖ్యమంత్రి వెళ్ళిండ్రు. మీనాక్షి నటరాజన్ గారు కూడా అక్కడే ఉన్నారు. అయితే ఇక ఈ డిసిసి విషయానికి వచ్చేసరికి మనం భద్రాద్రి జిల్లా తీసుకున్నట్టయితే భద్రాద్రి జిల్లాలో డిసిసి పదవుల విషయానికి వచ్చేసరికి గట్టి పోటీ నెలకొందని చెప్పొచ్చు. ఏఐసిసి నుంచి ఆశావాహులు, ఏఐసి నుంచి పరిశీలకులు అయితే వచ్చిండ్రు. ఇక దానికి సంబంధించి మనం కొంచెం చిన్న విశ్లేషణ చేద్దాం. భద్రాద్రి జిల్లాలో ప్రస్తుతం డిసిసి అధ్యక్షులుగా పొదెం వీరయ్య అయితే కొనసాగుతుండు. డిసిసి పీఠం ఆశావాహులు ఎంతమంది ఉన్నారు భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా అనేది మనం ఏరియా వైజ్గా మనకున్న సమాచారం, వైసవన్కి అందిన సమాచారం ప్రకారం నేనైతే మీకు క్లియర్ కట్గా చూపెడతాను. ఒకసారి చూడండి. ఫస్ట్ అశ్వారావుపేట చూద్దాము. అంటే ఇది మనకున్న సమాచారం మాత్రమే, నేను ఇది పక్కా అని చెప్పాను, మీరు నిర్ధారించుకోండి. జూపల్లి రమేష్ బాబు ఈయన అశ్వారావుపేటలో ఉంటాడు. ఇక అశ్వారావుపేట నియోజకవర్గానికి వచ్చేసరికి జూపల్లి రమేష్ బాబు, సుంకపల్లి వీరభద్రరావు, జాస్తా సత్యనారాయణ చౌదరి అని చెప్పేసి అయితే ఈ మూడు పేర్లు అయితే ప్రముఖంగా వినపడుతున్నాయి. ఇక్కడ భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటకు వచ్చేసరికి ఇక నెక్స్ట్ ఇల్లందు నియోజకవర్గానికి వచ్చేసరికి ఇల్లందు నియోజకవర్గానికి వచ్చేసరికి senior politician, minority leader SK Jani ప్రస్తుతం అక్కడ ఇల్లందులో కూరగాయల మార్కెట్ ఒకటి ఉంటుంది. ఆ కూరగాయల మార్కెట్ చైర్మన్గా, గౌరవ అధ్యక్షుడిగా కొనసాగుతుండు. ఈయన చాలా సీనియర్ పొలిటీషియన్ ఈయన. నెక్స్ట్ వచ్చేసరికి ఏలూరి కోటేశ్వరరావు, టేకులపల్లి, చింతలపాడు విలేజ్. ఈయన కూడా అక్కడ సీనియర్ పొలిటీషియన్గా కొనసాగుతుండు. ఇక మూడో వ్యక్తి వచ్చేసరికి దల్సింగ్ నాయక్, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ ముగ్గురు పేర్లైతే ఇల్లందు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రముఖంగా వినపడుతున్నాయి. ఇక్కడ ఎస్కే జానీ ఈయన సీనియరే, ఈయన సీనియరే, ఈయన ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఇల్లందు నియోజకవర్గం నుంచి అయితే ఈ మూడు పేర్లు వినపడుతున్నాయి బాగా. ఇల్లందు నియోజకవర్గం ఇది. నెక్స్ట్ ఇంకా కొత్తగూడెం ఒకటి చూద్దాం. కొత్తగూడెం నియోజకవర్గానికి వచ్చేసరికి భద్రాద్రి జిల్లాలో కొత్తగూడెం, పాల్వంచ అనేది జంట నగరాలు. భద్రాద్రి జిల్లాకి గుండెకాయ లాంటిది. ఈ కొత్తగూడెం నియోజకవర్గం నుంచి కూడా డిసిసి అధ్యక్ష పదవులకి పోటీ గట్టిగానే ఉందని చెప్పుకోవాలి. ఇక ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి వచ్చేసరికి ప్రముఖంగా నాగ సీతారాములు, ఈయన టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. నెక్స్ట్ ఎడవల్లి కృష్ణ, ఈయన కూడా సీనియర్ మోస్ట్ ఇది. ఇంకొక వ్యక్తి మోతుకూరి ధర్మయ్య, పేజ్ జేబి శౌరి. నాలుగో వ్యక్తి జేబి శౌరి. ఇక ఐదు వచ్చేసి రాయల శాంతయ్య. ఇక ఈయన రాయల శాంతయ్య గారు. నెక్స్ట్ ఆరు వచ్చేసి వేల్పుల నరసింహారావు. ఆరు వచ్చేసి వేల్పుల నరసింహారావు. ఏడు వచ్చేసి నూకల రంగారావు. ఏడో పేరు వచ్చేసి నూకల రంగారావు. ఎనిమిదో పేరు వచ్చేసి ఏనుగుల అర్జునరావు. వీళ్ళు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిసిసి అధ్యక్ష పదవికి కొత్తగూడెం నియోజకవర్గం నుంచి వేసిన 8 మంది అని మనకి సమాచారం. ఒకటి నాగసీతారాములు, 2 ఎడవల్లి కృష్ణ, 3 మోతుకూరి ధర్మయ్య, 4 జేబి శౌరి, రాయల శాంతయ్య, వేల్పుల నరసింహారావు, నూకల రంగారావు, ఏనుగుల అర్జునరావు అని చెప్పేసి ఈ 8 మంది కొత్తగూడెం నియోజకవర్గం నుంచి అయితే వేసిండ్రు. నేను మొత్తం తర్వాత మీకు మళ్ళీ చెప్తాను. ఇక భద్రాచలం నియోజకవర్గం. భద్రాచలం నియోజకవర్గానికి సంబంధించి చర్ల మండలం నుంచి అయితే ఒక పేరు ప్రముఖంగా వినపడుతుంది. ఆ ఒకటే పేరు వినపడుతుంది అక్కడ. మనకి తెలిసి అయితే, నాకు తెలిసి మన ఛానల్ ఇన్వెస్టిగేషన్లో తెలిసిన పేరు అయితే ఒకటే, అది వచ్చేసి నల్లపు దుర్గాప్రసాద్.
భద్రాచలం నియోజకవర్గం నుంచి ఈ పేరు ప్రముఖంగా వినపడుతుంది. మొన్న వచ్చిన ఏఐసిసి పరిశీలకుల్లో జరిగిన సమావేశంలో తెల్లం వెంకట్రావుకి సంబంధించిన వర్గం అయితే వీళ్ళు డిసిసి అధ్యక్ష పదవికి ఆ రోజు జరిగిన సమావేశంలో అయితే పేర్లు ఇవ్వనట్టు మనకి సమాచారం. ఇక తర్వాత పినపాక కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి పినపాక నియోజకవర్గానికి వచ్చేసరికి చందా సంతోష్, ఇక ఈయన టీపీసీసీ మెంబర్గా కొనసాగుతున్నారు. కరకగూడెం మండలం నుంచి సయ్యద్ ఇక్బాల్ హుస్సేన్, కరకగూడెం మండలం నుంచి సయ్యద్ ఇక్బాల్ హుస్సేన్ కాంగ్రెస్ పార్టీని పట్టుకొని అట్లనే ఉన్నాడు. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఇక మణుగూరు వచ్చేసరికి పొలమూరు రాజు, అశ్వాపురం వచ్చేసరికి గాదే కేశవరెడ్డి. వీళ్ళైతే పినపాక నియోజకవర్గం నుంచి అప్లై చేసిన వాళ్ళల్లో ఉన్నారు. ప్రముఖులలో చాలామంది ఆశావాహులు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళ పేరు నేను ఇక్కడ మెన్షన్ చేయలేను. వీళ్ళు ఇంతవరకు అయితే ఈ పినపాక నియోజకవర్గం నుంచి చందా సంతోష్, సయ్యద్ ఇక్బాల్ హుస్సేన్, కరకగూడెం మండలం నుంచి చందా సంతోష్, సయ్యద్ ఇక్బాల్ హుస్సేన్, మణుగూరు నుంచి పొలమూరు రాజు, అశ్వాపురం నుంచి గాదే కేశవరెడ్డి. బూర్గంపాడు నుంచి అయితే ఎవరు రాలేదు. అట్లనే పినపాక మండలం నుంచి కూడా అక్కడి నుంచి కూడా ఎవరు చేయలేదు. ఇక డిసిసి పదవుల విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ గత 10 ఏళ్ళు పరిపాలనలో కాంగ్రెస్ పార్టీని తట్టుకొని నిలబడ్డ వ్యక్తులలో ప్రథమ వరుసలో ఉన్నది ఎవరయ్యా అని అంటే, చెప్పుకోవాల్సిన ప్రముఖ వ్యక్తి ఎవరనంటే మాజీ ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, కొద్ది ఓట్ల తేడాతో లాస్ట్ టైం మొన్న జరిగిన ఎలక్షన్స్లో 2023లో భద్రాచల నియోజకవర్గంలో తెల్లం వెంకట్రావుపై స్వల్ప ఓట్ల మెజారిటీతో ఓడిపోయిండు. ప్రస్తుతం భద్రాద్రి జిల్లా డిసిసి అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అట్లనే ఆటవీ శాఖ చైర్మన్గా కొనసాగుతున్నారు రీసెంట్గా పొదెం వీరయ్య గారు. పొదెం వీరయ్య గారి గురించి చెప్పాలనంటే భద్రాద్రి జిల్లాలో ఒక ఏజెన్సీ ఏరియాలో ఒక ఎస్టీ వ్యక్తికి జిల్లా బాధ్యతలు అప్పచెప్పడం చాలా గొప్ప విషయం. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో మనం ఒప్పుకోవచ్చు. అట్లనే ప్రతి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతి మండలంలో కమిటీలు వేసి కార్యకర్తల్ని, నాయకుల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటా నేనున్నాను, మీరు పనిచేయండి, నేనున్నాను అని చెప్పేసి ధైర్యం చెప్పిన వ్యక్తి పొదెం వీరయ్య. అయితే కాంగ్రెస్ పార్టీ ఈ డిసిసి అధ్యక్షుల పదవుల్లో ఏ నిర్ణయం అయితే తీసుకుందో, అంటే ప్రస్తుతం కొనసాగుతున్న వారిని మేము మళ్ళీ కొనసాగించము, కొత్త వారికి అవకాశాలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. నేను ఇక్కడ భద్రాద్రి జిల్లాలో పేర్లన్నీ మీకు నేను ఇక్కడ వైట్ బోర్డ్ మీద రాసి చూపెట్టాను. ఇప్పుడు ఇక్కడ రాసిన వాళ్ళల్లో ఎంతమంది ఈ జిల్లా ప్రజలకు తెలుసు, ఎంతమంది ఇప్పుడు అటు కొత్త మన ఇల్లందు కాడ నుంచి ఇల్లందు, అశ్వారావుపేట, కొత్తగూడెము, పినపాక, భద్రాచలం కాన్స్టిట్యున్సీలలో వాళ్ళ నియోజకవర్గ పరిధి దాటి జిల్లా వ్యాప్తంగా ఎంతమంది, ఎవరు ఎంతమందికి తెలుసో మీరు కామెంట్ చేయాలి. ఎవరు ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఎవరు ఎక్కువ ఎవరికి తెలుసు, ఎవరికి డీసీసీ ఇస్తే బాగుంటుంది, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని కాపాడింది ఎవరు, నియోజకవర్గ పరిధి దాటి బయటకు వచ్చి ప్రజాసేవలు చేసింది ఎవరు అని చెప్పేసి ప్రజలారా చూస్తున్నారుగా, కాంగ్రెస్ కార్యకర్తలారా కామెంట్ చేయండి, కామెంట్ చేయాలి. ఏఐసిసి ఏదైతే నిర్ణయం తీసుకుందో ఒక పదవి ఉన్న వాళ్ళకి ఇంకొక పదవి ఇయ్యరు, ప్రస్తుతం కొనసాగే వాళ్ళని కంటిన్యూ చేయరు. మరి ఆదివాసీ గ్రామాలలో ఎవరిని తీసుకొచ్చి పెడదామని, ఆదివాసీ షెడ్యూల్లో ఎవరిని తీసుకొచ్చి పెడదామని, ఎవరిని అంత బలమైన నాయకుడు పొదెం వీరయ్య కంటే భద్రాద్రి జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకోనున్న వ్యక్తులలో ప్రథమ వరుసలో ఉండే వ్యక్తి, ఈయన తర్వాత సెకండ్ లీడర్ ఎవరున్నారు, అంత బలమైన స్టాండ్ తీసుకునే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం. ఇప్పుడు ఈయనను తీసేస్తే అనుకుందాం, తీసేసిండ్రు అనుకుందాం, ఒకవేళ వేరే వాళ్ళని పెట్టుకుందాం అనుకుందాం. ఇప్పుడు కొత్తోడు వస్తే మండల అధ్యక్షులు మారుతారు, మండల అధ్యక్షులు బరాబర్ మారుతారు, స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి.
స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. నిలదొక్కుంటారా ఈ షార్ట్ పీరియడ్లో? కొత్త అధ్యక్షుడు మేనేజ్ చేసుకోగలుగుతారా? కొత్త అధ్యక్షుడు వస్తే ఎవరు వస్తే వాళ్ళ టీంని ఫామ్ చేసుకుంటారు, అంతే కదా. ఎవరు వస్తే వాళ్ళ టీంని పెట్టుకుంటాడు. ఉన్న వాళ్ళంతా బరాబర్ పనిచేస్తూనే ఉన్నారు. అంతా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు, కేసులు అనుభవించిండ్రు, చాలా ఖర్చు పెట్టుకున్నారు, అంత సర్వస్వం దారబోసిండ్రు. 2 ఏళ్లలో ఇప్పుడు మళ్ళీ జిల్లా అధ్యక్ష పదవి, అంటే నేను అన్ని జిల్లాల గురించి మాట్లాడట్లేదు, భద్రాద్రి జిల్లా విషయం చెప్తున్నా. మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారా అని అంటే కాంగ్రెస్లో నాకు తెలిసి పొదెం వీరయ్య. చెప్పుకుంటే చాలా తక్కువ, హంగు ఆర్భాటాలకు పోడు, దందాగిరీలు, రౌడీయిజాలు, గుండాయిజాలు ఉండవు. ఇలాంటి వాళ్ళకి మళ్ళీ పునరాలోచించి మళ్ళొక్కసారి ఆలోచించి కాంగ్రెస్ ఏ నిర్ణయం అయితే తీసుకుందో, మీరు మిగతా జిల్లాల్లో ఎక్కడ ఏదైనా తీసుకోండి, ఎందుకంటే మీరు నిర్ణయాలు తీసుకుంటారు, అవి జీవోలు కావు. అవి ఏంటంటే ప్లీనరీలో తీసుకునే సమావేశాల్లో తీసుకునే నిర్ణయాలే అవి, ప్రజాభిప్రాయమే ఫైనల్. ఇంకో విషయం ఏంటంటే మనకి తెలిసిన సమాచారం ఏంటంటే మొన్న భద్రాద్రి జిల్లాలో ఏఐసిసి పరిశీలకులు వచ్చినప్పుడు పొదెం వీరయ్య గారి పేరే ఎక్కువ రెఫర్ చేసింది అనేది అయితే మనకున్న సమాచారం. వాస్తవం కూడా అది, సమాచారం కాదు వాస్తవం కూడా. మళ్ళొక్కసారి పొదెం వీరయ్య గారికి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ భద్రాద్రి జిల్లాలో బతికి బట్టగట్టే పరిస్థితి ఉంటుంది. ఇక లేకపోతే పరిణామాలు కార్యకర్తలు నాయకులే తీసుకుంటారు. ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు మీరు. ఇట్లాంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు పార్టీలు మారకుండా, అధికారంలో ఉన్నా లేకపోయినా ఎన్ని ప్రలోభాలకు లొంగకుండా ప్రజల కోసం పార్టీ కోసం సేవ చేసే ఇలాంటి వ్యక్తులే కావాలి పార్టీలకి, ప్రజలకి, ఈయన నమ్ముకున్న నాయకులకి. ఎలక్షన్స్కు ముందు ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఏ పార్టీకి అధికారంలోకి వస్తే ఆ పార్టీలకు పోయేటోళ్ళు వద్దు. ఇలాంటి వాళ్ళు ఉంటేనే పార్టీలు బతికి బట్టగడతాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గతంలో వచ్చినాయి 9 సీట్లు, 8 సీట్లు మొన్న వచ్చినాయి. కొత్తగా వచ్చిన వాళ్ళ వల్ల వచ్చినాయా, పాత వాళ్ళ వల్ల వచ్చినాయా అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కంచుకోట, అందరికీ తెలిసిన విషయమే అది. కాబట్టి కాంగ్రెస్ ఏదైతే నిర్ణయం తీసుకుందో మళ్ళీ ఒకసారి పునరాలోచించి పొదెం వీరయ్యని మళ్ళీ డీసీసీ చేస్తే భద్రాద్రి జిల్లాలో కాంగ్రెస్ అయితే స్టాండ్గా ఉంటుంది, లేకపోతే బీఆర్ఎస్కి పిలిచి పట్టం కట్టినట్టే అని ప్రజలైతే చర్చించుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది నాయకులు, నాకు తెలిసిన సమాచారం ఏంటంటే కొంతమంది నాయకులు హైదరాబాద్ కూడా పోయి గాంధీ భవన్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మళ్ళీ పొదెం వీరయ్యకే డీసీసీ పగ్గాలు అప్పచెప్పాలి, పొదెం వీరయ్యకే డీసీసీ పగ్గాలు అప్పచెప్పాలి. ఒక ఎమ్మెల్సీయో లేకపోతే ఏమైనా ఇస్తే బాగుండేది. ఆటవిశాఖ చైర్మన్ ఇచ్చిండ్రు ఏదో ప్రోటోకాల్ కోసం. ఇంత సీనియర్ వ్యక్తిని అట్లా గౌరవించుకోవడం కూడా అది కాంగ్రెస్ పార్టీకే తెలవాలి. కాబట్టి ప్రజలారా, మీరు ఈ వీడియోని వైరల్ చేయండి. మళ్ళీ భద్రాద్రి జిల్లాలో పొంగులేటి ఈయన పొదెం వీరయ్య గారు డిసిసి అధ్యక్ష పదవి ఉండాలా, కొనసాగాలా, వద్దా అని మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అధిష్టానానికి చేరే వరకు ఈ వీడియో షేర్ చేయండి. Thank you.